అటువంటి అంచనాలు ప్రేరేపించింది. మోడీ అధికారంలోకి రావడం అంటే జరుగుతూ ఉన్నాయి. ఆ పోరాటాలకు వెన్ను దన్నుగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా జరగకపోతే డేరా బాబా లాంటి వాడు ఇవాళ యథేచ్ఛగా బయట తిరుగుతాడు, లేకపోతే విజయ్ మాల్యా, లేకపోతే నీరవ్ మోదీ లాంటి వాళ్ళు ఈ దేశ సంపదను కొల్లగొట్టి యథేచ్ఛగా విదేశాలకు పారిపోతా ఉంటే వాళ్ళు యథేచ్ఛగా విదేశాలలో ఉన్నటువంటి నేపథ్యంలో మనమందరం కూడా ప్రజాస్వామ్యవాదులుగా, భౌతిక వాదులుగా మన అవిశ్రాంత పోరాటం చేయడమే, ప్రజలను చైతన్యవంతం చేయడమే మన జిఎం సాయిబాబా
డెబ్బై ఒకటిలో ఉండే అంశాన్ని కూడా ఈనాడు వన్ ట్వంటీ ఫోర్ ఏ ఏదైతే రాజద్రోహ నేరం కింద అరెస్ట్ జరుగుతున్నాయో ఈ వన్ ట్వంటీ ఫోర్ ఏను పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో సవరించి అప్పటి నుంచి అది కూడా అమల్లోకి వచ్చింది.
ఉద్యోగాలు వస్తాయని, ప్రభుత్వ రంగ సంస్థలు పటిష్టమవుతాయని, దేశ ఉత్పాదక రంగాలను ప్రపంచ అమలు చేయకపోగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కొంతమంది వ్యక్తుల చేతుల్లో కట్టబెట్టబడ్డాయి తెలుసు. కోవిడ్ టైంలో చనిపోయినటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయండి సుప్రీం వాగ్దానాలు ఏ ఒక్కటి అమలు చేయకపోగా ప్రజలు ప్రజా సమస్యలు పూర్తిగా పక్కన పెట్టేసి ఎవరైనా ఆందోళన చేసి నిరంతరం ఒత్తిడి చేస్తా ఉంది తప్ప, అణిచివేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప వాళ్ళు ప్రజాస్వామిక పద్ధతిలో వాళ్ళు చెప్పుకోవడానికి కూడా వీలు లేదని చెప్పి కులం పేరుతో మతం పేరు ఆంక్షలు విధించేటటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు మనం చూస్తా ఉన్నాం. వ్యవస్థల సంస్థలు పటిష్టం చేయాలి, కానీ వ్యవస్థలో ఉన్నటువంటి సంస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లో, న్యాయ వ్యవస్థలో అన్ని మతాలకు తన గుప్పిట్లో తీసుకొని తన కనుసన్నల్లో ఇవాళ తీర్పులు ఇచ్చేటువంటి అలయన్స్ పెట్టుకోకపోతే జైలు, అలయన్స్ పెట్టుకుంటే బెయిలు అనేటువంటి సూత్రాన్ని ఇవాళ అడుగడుగునా ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాదు కూడదని ఎవరైనా పోరాటం చేస్తే ఇవాళ ఆరోపణల పేరుతో జైల్లో మగ్గపెట్టి వాళ్ళను హత్య చేయడానికి ఇవాళ కుట్రలు చేసేటువంటి దౌర్భాగ్య స్థితి దేశంలో కొనసాగుతా ఉంది. ప్రశ్నించే వాళ్ళను
ప్రభుత్వం పట్ల అసమ్మతి వ్యక్తం చేయడం కూడా రాజద్రోహమే. దీని మీద ఈ మధ్యనే జస్టిస్ రమణ, మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి రమణ,
ఎందుకంటే ఈ దేశ ప్రధానమంత్రి పార్లమెంటులో
నోటికి బట్ట కట్టుకొని, నల్లటి బట్టలు కట్టుకొని ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఈ ప్రధాని దిగకుండా కూకీ జాతి హక్కులు కాపాడబడవు అని చెప్పేసి నిరసన ప్రదర్శన చేశారు.
మిత్రులారా, వామపక్ష ప్రజా సంఘాల వేదిక
స్టాండింగ్లో ఉండొద్దండి, అందరూ కూడా కూర్చోండి, నిశ్శబ్దంగా వినండి.
నిర్వహిస్తున్న ఈ సదస్సుకు కడపలో ఇంత పెద్ద ఎత్తున స్పందన రావడము ఒక కొత్త విశ్వాసాన్ని కలిగిస్తున్నది. ఇప్పుడున్నటువంటి ఒక సంక్షోభ పరిస్థితిలో నాకంటే ముందు మాట్లాడిన వక్తలు ఇవాళ సమాజం ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభాన్ని, సవాళ్లను గురించి చాలా బలంగా, చాలా ఫోర్స్ఫుల్గా వాళ్ళు చెప్పారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత హైదరాబాద్ నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి నేను రావడము అనవసరం అనిపించింది. ఎందుకంటే నేను చెప్పబోయే చాలా అంశాలు వాళ్ళు సంఖ్యలతో సహా వివరించారు. అయితే సాయిబాబా గారి సంస్మరణ సభలు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అయితే ఇంతవరకు నేను చూసిన సంస్మరణ సభల్లో చాలా వరకు సాయిబాబా గారి గురించి, ఆయన జీవితాన్ని గురించి, ఆయన చేసిన పోరాటాల గురించి, ఆయన విశ్వాసాల గురించి ఒక రకంగా సదస్సులు జరుగుతున్నాయి. కానీ రెండు సదస్సులు కాస్త భిన్నంగా గత రెండవ తారీఖు డిసెంబర్లో బెంగళూరులో ఇరవై ఒక్క సంస్థలు కలిసి స్టాన్ స్వామి గారి సంస్మరణలో వాళ్ళు పది రోజులు మీటింగ్ పెట్టుకున్నారు. నన్ను ప్రారంభ చేయడానికి పిలిచారు. అక్కడ వాళ్ళు ఎన్నుకున్నది స్టాన్ స్వామి గారు ప్రజాస్వామ్య భవిష్యత్తు. ఇది పది రోజులు భిన్న సంస్థల్లో చర్చ. మళ్ళీ ఇక్కడ కడపలో ఇవాళ మనము సాయిబాబా గారి సంస్మరణే కాకుండా ఒక మౌలికమైన అంశాన్ని, చట్టం ముందు అందరూ సమానులేనా అనేటువంటి ఒక మౌలికమైన ప్రశ్న తీసుకొని సాయిబాబా గారి యొక్క చేసిన పోరాటాన్ని గురించి ప్రస్తావిస్తూనే దానికంటే ఇంకా చాలా మౌలిక సాయిబాబా గారి జీవితంతో ముడిపడి ఉన్న ఈ దేశంలో ఉండేటువంటి రాజ్యాంగబద్ధ పాలన, చట్టబద్ధ పాలన, రాజ్యాంగ ప్రమాణాలు ఇవన్నీ డెబ్భై ఐదేళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. కానీ డెబ్భై ఐదేళ్ల తర్వాత ఈ ప్రజాస్వామ్యం నిలుస్తుందా? దీని భవిష్యత్తు ఏమిటి? చట్టం రేపు ఏం కాబోతున్నది? పౌర సమాజము ఏం చెయ్యాలి? ఇవాళ అందరూ అడుగుతున్న సమస్య కడపలో పౌర సమాజంలో తాము కూడా స్పందిస్తూ మన వాళ్ళున్న ఈ పరిస్థితి నుంచి మనము బయటపడతామా, అసలు ఈ దేశంలో ఈ మాత్రమైనా ప్రజాస్వామ్యం నిలుస్తుందా, కడపలో ఇలాంటి సభలు పెట్టుకొనిస్తారా అనేటువంటి ఒక పెద్ద సంక్షోభాన్ని మనం ఎదుర్కొంటున్నాం. ఢిల్లీలో వచ్చిన ఒక మార్పు కొందరు మీరు ప్రస్తావించారు. ఢిల్లీలో ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ postal department, extra departmental staff అని ఒక మూడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఒక పదివేల మంది జంతర్ మంతర్లో వాళ్లకు కొంత సర్వీస్ కండిషన్ మారాలని ఒక మీటింగు పెట్టుకొని నన్ను గౌరవాధ్యక్షుడిగా ఉండమని అడిగినప్పుడు వాళ్ళు మేము భిన్న సంస్థను కలిసాం వాళ్ళ తరఫున. అప్పుడు ఒక అర్జున్ సేన్ గుప్తా కమిటీ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. తర్వాత సిపిఐ పార్టీ సుధాకర్ రెడ్డి గారు, అర్జున్ సేన్ గుప్తా గారు రాజ్యసభ మెంబరు. మేము స్పీకర్ కూడా ఒక అప్లికేషన్ ఒకటి పెటిషన్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు జంతర్ మంతర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళే పార్లమెంటుకు మేము పోవడానికి పర్మిషన్ తీసుకొని వాళ్ళ వెహికల్స్లో మమ్మల్ని పార్లమెంట్ తీసుకెళ్ళి స్పీకర్ దాకా మమ్మల్ని తీసుకెళ్ళి స్పీకర్కు పెటిషన్ దాకా మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి జంతర్ మంతర్లో వదిలారు. ఇది ఒక ప్రజాస్వామ్య ట్రెడిషన్గా జంతర్ మంతర్ పోలీసులు అక్కడ వెళ్ళిన ప్రొటెస్ట్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎవరిని కలవాలనుకుంటారో వాళ్ళే దానికి చేసేట్టు ఒక సాంప్రదాయం అనేది ఢిల్లీలో ఉండేది. ఇవాళ ఒక సభ పెట్టుకోవాలన్నా ఇవాళ ఆదివాసీల పోరాటాల సంఘీభావ కమిటీగా నేను కూడా దాంట్లో కన్వీనర్. ఆ సభ పది డిసెంబర్ రోజు పెట్టుకోవాలి అని అనుకుంటే కన్వీనర్స్ కూడా, అంటే ముందు సభ ఎలా జరగాలి అనడానికి కన్వీనర్స్ కలవాలని గాంధీ పీస్ ఫౌండేషన్ ఒక రూమ్ తీసుకుంటే ఆ రూమ్కి వచ్చి కూడా లాక్ చేసిపోయారు. పర్మిషన్ క్వశ్చనే లేదని చెప్పారు. ఆదివాసీ పోరాట సంఘీభావ కమిటీకి మీకు ఏమాత్రం అనుమతి దొరకదని అదే జంతర్ మంతర్ పోలీస్. ఎంత మార్పు వచ్చిందో మనం చూస్తే ఇక ఇక్కడ చివరి దశన ఇది. ఇక రేపు మన ఏదన్నా మన సమస్యలు ఉన్నా లేదా సమాజంలో ఏవైనా కొత్త సమస్యలు వచ్చినా మరి మనం చెప్పుకోగలమా, దాని గురించి మనము మాట్లాడగలమా, రేపు మాట్లాడనిస్తారా అనే ప్రశ్న వస్తున్నది.
దీనివల్ల ఏంటంటే కొన్ని మౌలిక ప్రశ్నలు మనం అడగవలసి వస్తున్నది. మౌలిక ప్రశ్నలు అంటే అసలు చట్టం ఎలా వచ్చింది, చరిత్రలో చట్టం యొక్క అవసరం మనిషికి ఎలా కలిగింది, అసలు రాజ్యం ఎలా వచ్చింది, రాజ్యం అవసరం మనిషికి ఎందుకు కలిగింది, రాజ్యానికి బలప్రయోగం ఎవరిచ్చారు, ఆ బలప్రయోగం రాజ్యం ఎంతవరకు ఉపయోగించవచ్చు అనేటువంటి ప్రశ్నలన్నీ ఈ చట్టం ముందర అందరూ సమానమా అనేటువంటి చర్చలో భాగం. లిబరల్ థియరీలో అంటే ఉదారవాద సిద్ధాంతంలో మేము క్లాస్ రూమ్లో నేను రాజనీతి శాస్త్రం చెప్తాను కాబట్టి ఆరిజిన్ ఆఫ్ స్టేట్ అని చెప్తాం మేము. రాజ్య ఆవిర్భావం ఎలా జరిగింది, ఈ రాజ్య ఆవిర్భావం ఎలా జరిగింది అనేది లిబరల్ థియరీలో అంటే రాజ్యాంగం, కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం అని ఏదైతే మాట్లాడతారో దాంట్లో రాజ్యపూర్వ సమాజం అంటే రాజ్యము రాకముందు సమాజం ఎలా ఉండేది. ఆ సమాజంలో హాబ్స్ చెప్పడం ఏంటంటే మనుషులు స్వతహాగా చెడ్డవాళ్ళు, నిరంతరంగా పోరాటం చేస్తున్నారు అది నేను చెప్పి దాంట్లో నుంచి బయటపడడానికి ఒక ఒక అంటే ఒక వాడు ఒక సెక్యూరిటీ కలిగినటువంటి సమాజం, ఒక రాజ్యం. రాజ్యం ఏం చేయాలి? సమాజాన్ని నిర్వహించి ప్రజలకి హక్కులు. ఎందుకంటే రాజ్యపూర్వ సమాజంలో మనిషి మీ స్వేచ్ఛ మీద పరిమితులు లేవు. అన్రిస్ట్రెయిన్డ్ ఫ్రీడమ్ అంటాడు జేఎస్ మిల్. అపరిమితమైనటువంటి స్వేచ్ఛ. అపరిమితమైన స్వేచ్ఛ ఉన్నటువంటి మనిషి రాజ్యాన్ని ఎందుకు పెట్టుకున్నాడు అంటే, రాజ్యాన్ని పెట్టుకుంటే రాజ్యపూర్వ సమాజంలో చాలా సమస్యలు ఉండేవి. ఎవరైనా ఒక న్యూట్రల్ ఏజెన్సీ ఒకటి ఉంటే అది మన మధ్యన ఏదైనా సంఘర్షణ వస్తే అది కొంతవరకు దాన్ని రెగ్యులేట్ చేయాలి అని రాజ్యం వచ్చింది అని మేము సోషల్ కాంట్రాక్ట్ థియరీలో చెప్తాం. రాజ్యం రావడానికి కాదు. రాజ్యము బలప్రయోగం చేయవచ్చునా అంటే కొంతవరకు బలప్రయోగము ఎప్పుడు చేయాలంటే ఘర్షణ జరుగుతున్నప్పుడు కొంచెం రాజ్యం బలప్రయోగించి, కానీ దాని ప్రధానమైనటువంటి లక్ష్యం మాత్రం బలప్రయోగం కాదు, మనిషి స్వేచ్ఛను కాపాడడం. ఇది మేము క్లాస్ రూమ్లో చెప్తుంటాం, మనిషి స్వేచ్ఛను కాపాడడం కొరకు రాజ్యం వచ్చింది. కానీ రాజ్యం ఎలా మారుతూ ఎలా మారుతూ వచ్చింది. ఇవాళ భారతదేశంలో సమకాలీన రాజ్య వ్యవస్థ, రాజ్య స్వభావాన్ని, అసలు ఆ లిబరల్ థియరీకి క్లాస్ రూమ్లో చెప్పే సిద్ధాంతానికి ఇవాళ మన అనుభవానికి ఏం సంబంధం లేదు. అది దానికి దీనికి ఏం సంబంధం లేకుండా పోయింది. అయితే విచిత్రం ఏంటంటే రాజ్యము రాకముందు మనిషి చేతిలో ఆయుధాలు ఉండేవా, మనిషి చేతిలో కట్టెలు ఉండేవా, బాణాలు ఉండేవా, ఏముండేది అది వేరు విషయం.
కానీ రాజ్యం వచ్చిన తర్వాత మనుషులు తమ దగ్గర ఉండేటువంటి ఏవైనా ఆయుధాలు ఏమైనా ఉంటే అది రాజ్యానికి అప్పచెప్పి మనంతా నిరాయుధులమై రాజ్యానికి మేమేదైనా సంప కష్టాలు పడితే మాకు మేము భద్రత కల్పించండి అని రాజ్యానికి ఆ అధికారం ఇచ్చామని అంటున్నారు. అయితే దీనికి ఒకే ఒక ఎక్సెప్షన్ అమెరికా. చాలా ఆశ్చర్యంగా అమెరికా సివిల్ వార్ తర్వాత ఎప్పుడైతే అమెరికా రాజ్య వ్యవస్థ ఏర్పడిందో అప్పుడు వాళ్ళు రాజ్యాంగాన్ని రాసుకుంటున్నప్పుడు ఆయుధాల మీద రాజ్యానికే దాని మొనోపులు ఉండాలి, రాజ్యానికే అంటే అమెరికా వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు ఏమన్నారంటే మా ఆయుధాలు మా దగ్గరే ఉంటాయి, మేము ఆయుధాలు రాజ్యానికి ఇవ్వం, కనుక right to bear the weapon అనే ఒక ప్రాథమిక హక్కు, ప్రతి వ్యక్తి ఆయుధాన్ని కలుగునేటువంటి హక్కుని అమెరికా రాజ్యాంగంలో వాళ్ళు రాసి పెట్టుకున్నారు. అంటే అది పూర్తి అంటే ఆయుధాలున్న సమాజం అది. వాళ్ళు బుల్లెట్స్ కూడా బజారుకు మాల్కు పోయి కొనుక్కుంటుంటారు. అందరి దగ్గర ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాన్ని కలిగి ఉంటే హక్కును కలిగి ఉన్నారు. మనలాంటి సమాజంలో మనకుండే ఏమైనా ఆయుధాలు ఉన్నా అని అన్నీ మనం రాజ్యానికి ఇచ్చి నాయనా మమ్మల్ని కాపాడు అని ఆ విశ్వాసంతో మనం రాజ్యానికి ఇచ్చాము అని మనం లిబరల్ థియరీ చెప్తున్నాం. మరి వాళ్ళకి ఆ తుపాకీ ఇస్తే వాడు తుపాకీని దుర్వినియోగం చేస్తే ఎట్లా? ఇదే ప్రశ్న. వాళ్ళు దుర్వినియోగం చేసి దాన్ని ఎక్సెస్గా ఉపయోగించి కారణం లేకుండా మనిషిని చంపితే ఎలా అనడానికి చట్టం వచ్చింది. చట్టం ఏం చెప్తుంది? నాయనా నీకు ఇది యూనిఫామ్ ఇచ్చాము, నీకు వెపన్ ఇచ్చాము, కానీ నీ మీద ఒక చట్టం ఉంటుంది, నువ్వు ఈ తుపాకీని ఏదైతుందో దాన్ని చట్టబద్ధంగా చట్ట ప్రమాణాలతో చట్టానికి ఉండే పరిమితిలో ఉపయోగించాలే తప్ప చట్టానికి అతీతంగా ఈ ఆయుధాన్ని ఉపయోగించడానికి వీల్లేదు. చట్టాన్ని ఎప్పుడు కూడా పౌరుడికి పౌరుడి హక్కులకు వ్యతిరేకంగా దాన్ని ఉపయోగించడానికి వీల్లేదు. మనకు చాలా హక్కు ఉన్నాయి. సార్లు అందరూ మాట్లాడిన అందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే ఈ నిర్బంధ చట్టాలు రోజుకు మన స్వేచ్ఛను తీసేసుకోవడం, రాజ్యమే తానే సర్వస్వమై తాను ఏదంటే అది చేయగలిగినటువంటి స్థితికి రాజ్యం పోయిన తర్వాత పౌరుడి యొక్క స్వేచ్ఛ సమస్య ఏమిటి? పౌరుడు ఏం చేయాలి? పౌరుడు భయపడుతూ బతకాలన్నా, భయపడుతూ బతకాలి అనేటువంటి పౌరుడు అసలు ఈ రాజ్యం ఎందుకు వచ్చిందనే ప్రశ్న అడగవలసి వస్తుంది. అని నిన్ను ఎవరు పెట్టారా? సమాజం నిన్ను పెట్టిందా లేక నువ్వు మమ్మల్ని సృష్టించావా? సమాజం రాజ్యాన్ని పెట్టుకుంది, రాజ్యం సమాజం సృష్టించలేదు కదా. సమాజము రాజ్యం మధ్యన వచ్చినప్పుడు మనమందరం ఇవాళ పౌర సమాజం అనే ప్రస్తావన వచ్చింది. పౌర సమాజం అంటే పౌరులుగా మనకు హక్కులు ఉన్నాయి.
పౌరులుగా రాజ్యాంగం ఇచ్చిన హక్కులే మనకున్నాయి. మనకు ఆ హక్కులు ఉన్నప్పుడు క్రమక్రమంగా ఆ హక్కులన్నింటినీ హరిస్తూ మన హక్కులన్నీ తీసేసి రేపు మన కడపలో మీటింగ్ అంటే ఇక్కడ పోలీసు వాళ్ళ దగ్గర పోయి మాకు పర్మిషన్ ఇవ్వండి సార్, లేదా పర్మిషన్ ఇవ్వ అంటే మాకు సమస్యలు నేను చెప్పుకోవాలి. ఏదో సాయిబాబా గారు మరణించారు, ఆయన సంస్మరణ సభ అండి, పాపము అంగవైకల్యంతో చనిపోయాడు, పోరాడుతూ చనిపోయాడు, ప్రజల కొరకు పోరాడుతూ చనిపోయాడు, ఆయన సంస్మరణ సభ అంటే ఇవ్వం. అంటే ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. అంటే మనం పౌర సమాజంగా మనం మీటింగ్ పెట్టుకోవడానికి వీలేదంటే మనకు సమస్యలు ఉంటే ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి అనేటువంటి ప్రశ్న ఉంది. అయితే పరిణామ క్రమంలో చాలా ఆశ్చర్యంగా ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత మూడు అత్యున్నతమైన మానవ విలువలు ఉద్భవించాయి. అంటే ఫ్రెంచ్ రెవల్యూషన్ మానవ సమాజానికి ఇచ్చిన లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం. దాంతోపాటు రైట్ టు రెసిస్టెన్స్, ప్రతిఘటించే హక్కు కూడా ఫ్రెంచ్ రెవల్యూషన్కి వచ్చింది. కానీ చాలా ఆశ్చర్యంగా ఈ ప్రతిఘటించే హక్కు ఎక్కడ పోయిందో తెలియదు, దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ వరకు అయితే ఉంది, జస్టిస్ వరకు మన రాజ్యాంగంలో ఆ పీఠికలోనే అవన్నీ ఉన్నాయి. అవి కూడా చాలా గొప్ప విలువలే, అవి సాధారణంగా ఏదో ఒక్కరోజు వచ్చిన విలువలు కాదు. ఈ రాజ్యము, రాజ్య స్వభావం మారుతున్న కొద్దీ నిరంతరంగా ప్రజల పోరాటాలు, ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాల నుంచి ప్రజా పోరాటాల నుంచి ఈ హక్కుల భావన ఏదైతే వచ్చిందో, ఈ హక్కుల భావనలో మీకు స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, తర్వాత ఈ కొత్త విలువలు ఏవైతున్నాయో సామాజిక న్యాయం, ఒక సమున్నతమైన మానవ విలువ, అంటే మానవ నాగరికత వేల సంవత్సరాలుగా తాను చేసిన పోరాటంలోంచి సాధించుకున్నటువంటి విలువలు ఈ స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం. ఈ సమానత్వ భావన ఏమిటి, సౌభ్రాతృత్వం అంటే ఏమిటి, ఇవాళ స్వేచ్ఛ అంటే ఏమిటి అనేటి మౌలికమైన మానవ విలువలు ఏవైతున్నాయో అవి ప్రమాదంలో పడ్డాయి. అవి వాళ్ళ ప్రమాదంలో పడ్డాయి. స్వేచ్ఛ ఏమైంది? వాళ్ళు చెప్పారు, సార్ చెప్పారు, ఊపా చట్టము ఎలా ఉపయోగిస్తున్నారు, ఎన్ని నిర్బంధ చట్టాలు వచ్చాయి, ఎందుకు ఇన్ని నిర్బంధ చట్టాలు వచ్చాయి, పోను వచ్చిన నిర్బంధ చట్టాన్ని ఎట్లా ఉపయోగిస్తున్నారు, ఎందుకు ఇంత దురుపయోగం చేస్తున్నారు అనేటువంటి ప్రశ్న అడిగినప్పుడు సాయిబాబా గారి లాంటి వాళ్ళు, సరే సాయిబాబా గురించి సరే ఆయన అంగవైకల్యం, ఆయన తొంభై శాతం మనిషి అసలు వీల్ చైర్ బౌండ్. సాయిబాబా నాకు సాయిబాబాకు ఉండేటువంటి ఉండే అనుబంధం అనండి, ఆయనకు నాకు ఉండే స్నేహం అనండి, అది మా విశ్వవిద్యాలయంలో ఆయన విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ప్రారంభమైంది. సాయిబాబా గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి, లిటరేచర్ విద్యార్థి. అప్పటికి వీల్ చైర్ లేదు. ఆయన చేతులకు గ్లౌస్ వేసుకునేవాడు, చేతుల మీదనే పాకుతూ పాకుతూ క్యాంపస్ అంతా తిరిగేవాడు. నాదేమో కాస్త నా నా రూమ్ పైన ఉండేది, ఆ మెట్లు కూడా ఆ గ్లౌస్తోని చేతులతో పాకుతూ పాకుతూ వచ్చేవాడు. మావేదైనా మీటింగ్ ఉంటే అంబేద్కర్ హాల్లో అక్కడ పాపం మెట్లు ఉన్నాయి, ఆ మెట్లను కూడా దాన్ని ఆ చేతులతో ఎక్కి ఆ మీటింగ్కి వచ్చేవాడు. అక్కడ నుంచి సాయిబాబా ఆ పోరాటం ఏదైతే మేము చూసామో, నేను ఒక అధ్యాపకుడిగా ఆయన పోరాటం చూస్తే ఏమిటి మనిషి అసలు చేతుల మీద పాకుతూ పాకుతూ క్యాంపస్ అంతా తిరుగుతున్నాడు, మీటింగ్లకు వస్తాడు, ఉత్సాహంగా ఉన్నాడు. ఇది మా మొదటి పరిచయం. ఈ ఈ మొత్తం పోరాటం ఏదైతుందో ఆయనకి ఇది అంగవైకల్యం అనేది అడ్డం రాకుండా ఆయన నిరంతరంగా ఒక ఆసక్తి, నేర్చుకోవాలనే ఆసక్తి, అట్లా కష్టపడి ఆయన చదివి, చిన్నప్పుడైతే ఆయనకు ఐదు ఆరేళ్లలో ఈ పోలియో వ్యాధి చోకి కాళ్ళు అవన్నీ పోయాయి. సరే, ఈ మధ్యన పోలీసు వాళ్ళ పుణ్యమాని ఆయన చేతు ఒక చెయ్యి కూడా పూర్తి పనిచేయడం లేదు, నడుము నాకైతే బా బాడీ పనిచేయదు, పూర్తి అంగవైకల్యం ఉన్నట్టు మనిషి. చిన్నప్పుడు తల్లి తల్లి కొంత అమాయకురాలి, కానీ తల్లి వీడు చదువుకోకపోతే వీడి భవిష్యత్తు ఏమిటి కనుక అతన్ని వీపుల మీద మోసుకుపోయి క్లాస్లో కూర్చోబెట్టేది తల్లి. సాయిబాబాను అరెస్ట్ చేసిన తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. ఎందుకంటే మా defence committee, Saibaba release defence committee అని ఒకటి ఉంది, దానికి నేను చైర్మన్గా ఉన్నాను. దాంట్లో చాలా ప్రతిష్ట కలిగిన వాళ్ళు ఉన్నాం.